ఈవేళ మనకున్న శత్రువు ఎవరంటే నీకున్న శత్రువు నీకు నీవే శత్రువు. నీ శరీరమే నీకు శత్రువు. నీ శరీరమే నీకు శత్రువు అయి ఉంది శరీరం. ఇంకా శత్రువు సైతాను శత్రువు, లోకములో శత్రువు, నా కాలేజెస్లో శత్రువు, నా క్లాస్మేట్, నా రూమ్మేట్ శత్రువులుగా ఉన్నారు. నాకు చాలా మంది నన్ను నాశనము చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ పక్కన పెట్టు, కానీ నీకు నీవే, నీ శరీరమే నీకు శత్రువుగా ఉన్నటువంటి వాస్తవాన్ని గమనించాలి. అలెగ్జాండర్ the great, ఈయన ప్రపంచాన్ని జయించినటువంటి గొప్ప రాజు. ఈయన అన్న మాట ఏమిటంటే, ప్రపంచాన్నే జయించాను నేను, ప్రపంచాన్ని జయించగలిగాను, కానీ నా శరీరాన్ని నేను జయించలేకపోయాను అన్నాడు.